ఈరోజు మన గౌరవ మాజీ మంత్రి అయినటువంటి మా వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కేటీఆర్ గారిని మరి ఈడీ ఆఫీస్కి ఎంక్వైరీకి పిలిపించడం జరిగింది. ఏదైతే ఫార్ములా ఈ రేసింగ్ అనేది కేసు కేటీఆర్ గారి పైన పెట్టడం జరిగిందో అది కేవలం అక్రమమైనటువంటి కేసు, అన్యాయంగా పెట్టినటువంటి కేసుగా మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇది గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా 1992లో ఈ కార్ రేసింగ్ మన రాష్ట్రానికి రావాలని శత విధాలుగా ప్రయత్నం చేసినప్పటికీ కూడా మన రాష్ట్రానికి అది రాలేకపోయింది. కానీ ఈరోజు కేటీఆర్ గారి ఇమేజ్ ద్వారా వారు ఇండస్ట్రీ అభివృద్ధి కోసం చేసినటువంటి కృషి వలన మరి ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా ఆకర్షితులై మన రాష్ట్రానికి ఉన్నటువంటి మంచి పేరును దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఫార్ములా ఈ రేసింగ్కి సంబంధించి నిర్వహించడానికి ఇక్కడికి రావడం జరిగింది. అది ఫిబ్రవరి 2023లో నిర్వహించడం జరిగింది.